రామ్ రామ్ దోస్తులు, మనం ఎక్కడ ఉన్నామంటే కమ్మర్పల్లి మండలం, నిజామాబాద్ జిల్లా. అయితే ఇక్కడ నుంచే మన సారు ఉన్నాడు. భీమ్గల్ ఏదే రైతు వేదిక సంఘం ఏదైతే ఉందో అధ్యక్షులు ఉన్నారు మనతోని. ఆయన అనేక పోరాటాలు, ఆయన చేసిన పోరాటాలు భాగంగానే గతంలో ఏదైతే ఒక క్వింటాల్ అమ్మితే ఒక కారు వచ్చేదంట, వీళ్ళ వెంబడబడి దాని తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కానీ పసుపు ఏదైతే ధర పడిపోయింది. దాని తర్వాత మన నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయిండు. అది పసుపు ధర కూడా ఈరోజు మద్దతు ధరకు అమ్ముడుపోతుంది. అయితే మనతోని ఆ పోరాటాలు చేసిన మా సారు ఉన్నాడు మనతోని. ఆ సారు కూడా నరేంద్ర మోడీ సార్తో కలిసిన సార్, మామూలు వ్యక్తి కాదు. నరేంద్ర మోడీ సార్తో కలిసిన సార్ ఉన్నాడు. సార్ పేరు అడుగుదాం. సార్, మీ పేరేం సార్?
రెంజర్ల గంగారాం నా పేరు. కమ్మర్పల్లి రెంజర్ల గంగారాం. ఏదైతే పసుపు మద్దతు ధర కొరకు, పసుపు బోర్డు కొరకు మేము భీమ్గల్ వ్యవసాయదారుల సంఘం తరఫున మేము అనేక 30 సంవత్సరాల నుండి ఉద్యమాలు చేసినాము. దాని తర్వాత 30 సంవత్సరాల ఉద్యమాల తర్వాత మరి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ఉద్యమాలను గుర్తించి మరి నిజామాబాద్ పరిస్థితి అంతా తెలుసుకొని కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుసుకొని, కిషన్ రెడ్డి గారు తర్వాత అరవింద్ ధర్మపురి అరవింద్ గారు తరఫున తెలుసుకొని మరి ఏదైతే అరవింద్ గారు నేను బోర్డు తెప్పిస్తానని ఇంతకుముందు పోయిన ఎలక్షన్లల్లో పసుపు బోర్డు తెప్పిస్తానని మాట ఇచ్చి, మరి మాట ఇచ్చిన ప్రకారంగా పసుపు బోర్డు మరి నరేంద్ర మోడీ గారితో అమిత్ షా గారితో కలిసి మాట్లాడి పసుపు బోర్డు ఇప్పించడం జరిగింది. ఆ సందర్భంలో నిజామాబాదు వచ్చి నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ వచ్చి మరి పసుపు బోర్డు ప్రకటించారు. దానికి నరేంద్ర మోడీ గారికి ఈ పసుపు బోర్డు ఇచ్చినందుకు తెలంగాణ రైతు సంఘాల తరపున నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. గుర్తించి, పసుపును గుర్తించి, పసుపు రైతులను గుర్తించి ఈ యొక్క బోర్డు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. మిమ్మల్ని సార్ మళ్ళీ కూడా ప్రధానమంత్రి అవుతారు అని మేము అందరం రైతులను కూడా హామీ ఇచ్చినాము.
హామీ ప్రకారంగా మనము ఈ యొక్క తెలంగాణలో మరి ఇప్పుడు 8 ఎంపీ సీట్లు వచ్చినాయి. 4 ఎంపీ సీట్ల నుండి 8 ఎంపీ సీట్లు వచ్చినాయి. మరి మన తెలంగాణ ఎంపీ సీట్లు కూడా ఈసారి భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏ గవర్నమెంట్కు ఎంతో తోడ్పడ్డాయి. మరి మంచి సంతోషంగా ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అయినందుకు ధన్యవాదాలు రైతుల తరపున. అంతే, మరి ఒక మద్దతు ధర ఇంకా ప్రకటించలేరు. మద్దతు ధర కూడా క్వింటాల్కు 15,000 రూపాయలు మద్దతు ధర ప్రకటించాలని నరేంద్ర మోడీ గారికి కోరుచున్నాము. ధన్యవాదాలు.
మీ భీమ్గల్ సంఘంలో అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా సార్, ఆ మెంబర్స్ మీతో సహాయపడ్డ మిత్రులు ఎవరెవరు ఉన్నారు పేర్లు చెప్పగలరు?
మా యొక్క భీమ్గల్ వ్యవసాయదారుల సంఘంలో మా యొక్క బాడీ మొత్తము 12 మంది ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు బద్దం సునీతారెడ్డి గారు ఇప్పుడు ప్రెసిడెంట్. ఇప్పుడు ప్రస్తుతానికి బద్దం సునీతారెడ్డి గారు ప్రెసిడెంటు. ఇప్పుడు నేను మాజీ ప్రెసిడెంట్ను, రెందుల గంగారం మాజీ president, Timmapur BG Gangaram secretary, doctor Gangaram ఆయన సలహాదారుడు అంక్సాపూర్. తర్వాత ఖ్యాతం నరసింహులు ఉండే, ఆయన చనిపోయిండు. ఖ్యాతం నరసింహులు చనిపోయిండు. తర్వాత మోర్తాడ్ తీగల రమేష్ రెడ్డి, ఇట్లా అనేక మంది ఈ ఉద్యమంలో పాల్గొన్నాము. వీరందరికీ కూడా ధన్యవాదాలు.
ఇది వ్యవస్థాపన ఎప్పుడైంది సార్?
ఇది 1980, ఈ వ్యవసాయదారుల సంఘం 1980లో స్థాపించిండు బద్దం నర్సారెడ్డి గారు
బద్దం నర్సారెడ్డి గారు స్థాపించారు.
స్థాపించిండు. వారి కింద మేమందరం పనిచేసినాం. అంటే 42 గ్రామాలు, కమ్మరిపల్లి మండలు, తర్వాత భీమ్గల్ మండలు, తర్వాత వేల్పూర్ మండలు, మోర్తాడ్ మండలు, ఇవి మేము అప్పుడు ఈ 5-6 మండలాము రైతులందరం కలిసి ఏకమై నడిపినాము ఉద్యమం.
ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఏంటంటే ఎవ్వరు చేయలేని పని, ఒక గొప్ప పని అంటే రామ మందిర నిర్మాణం చేసింది కదా, దాని గురించి మీ యొక్క అభిప్రాయం?
చాలా చాలా రామ మందిరం నిర్మాణించుడు అది ధన్యవాదాలు నరేంద్ర మోడీ గారికి. రామ మందిరము ఎన్నో సంవత్సరాల నుండి ఎందరో ప్రాణత్యాగాలు చేశారు. మరి ఎవరితోని గాంధీ నరేంద్ర మోడీ గారు అంటే ఎంతో దాని గురించి కృషి చేసి మరి దాన్ని సంకల్పం పెట్టి రామ మందిరం నిర్మించాలనేటువంటి ఒక ఆలోచననే పెట్టి అంత పెద్ద రామ మందిరంను నిర్మించినందుకు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. తర్వాత ఇంతకుముందు లాల్ కృష్ణ అడ్వాణి గారు కూడా రథయాత్ర చేసిన ఉండ్రి, 2 సార్లు రథయాత్ర చేసిన దేశవ్యాప్తంగా, వారికి కూడా ధన్యవాదాలు. తర్వాత మనోహర్ జోషి గారు కూడా, వారికి కూడా ధన్యవాదాలు ఈ యొక్క రామ మందిరం నిర్మించినందుకు.
ఇందులో ఏమైనా పాల్గొన్నారా సార్ మీరు?
నేను దీంట్లో కూడా పాల్గొన్నాను. కరసేవకు కూడా పోయినా నేను. కరసేవకు కూడా ఇది అయోధ్య కరసేవకు కూడా పోయినా కానీ నేను వరంగల్లో అరెస్ట్ చేసిండ్రు. అప్పుడు నేను మంచిగా ఉన్నట్టు ఇంకా వరంగల్లో అరెస్ట్ చేసి జైలు వేసేసిండ్రు. ఈయన పెద్ద లీడర్ ఉన్నాడు అని ఆ ట్రైన్లోనే ఆపేసేసి పట్టుకొచ్చి జైలు వేసేసిండ్రు వరంగల్.
అంటే మీరు ఎంతమంది కోచింగ్ ఇచ్చారు సార్ అప్పట్లో?
నేను ఒక 100 మందిని తోలుకపోయినప్పుడు కరసేవకు 100 మందిని తోలుకపోతే అందరినీ దించేసి జైలు వేసేసింది.
లాస్ట్కు ప్రజలకు మీరు ఏం చెప్తారో చెప్పండి సార్.
ప్రజలకు లాస్ట్ మన ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ని తెచ్చినందుకు దేశవ్యాప్తంగా ప్రజలందరికీ ధన్యవాదాలు. ఇటువంటి ప్రధానమంత్రి దొరకడు. దేశాన్ని కాపాడే ప్రధానమంత్రి అంటే రాముడే దోలేసినట్టు అనిపిస్తున్నది నాకైతే. ఎందుకంటే ఈ రోజుల పోయిన టర్మ్ మాత్రం వేరే ఎవరున్నా కానీ మన దేశం ఈ రకంగా ఉండేది కాదు. మరి రాముడే తోలేసి ఇతన్ని గెలిపించిండు కావచ్చు అనేది నా నమ్మకము. ప్రజలందరూ కూడా మరి మూడోసారి కూడా ప్రధానమంత్రిని చేసి నరేంద్ర మోడీని గెలిపించినందుకు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏదైతే ఇప్పుడు ఈ దీంట్లో పెద్ద పాత్ర కూడా ధర్మపురి అరవింద్ గారికి కూడా ఈ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా కిషన్ రెడ్డి గారు రెండోసారి స్టేట్ ప్రెసిడెంట్గా ఉండి మరి పార్టీని ఇంత పెద్ద ఎత్తున నడిపినందుకు కిషన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అదే రకంగా బొగ్గు గనుల శాఖను ఈసారి మినిస్టర్గా ఇచ్చింది కాబట్టి వారికి ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా బండి సంజయ్ గారికి మరి ఆయన కూడా అనేక కృషి చేసి అనేక కష్టపడి జైలుకు పోయి ఆయన కూడా కష్టపడితేనే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఈ స్టేజ్కి వచ్చింది. బండి సంజయ్ గారికి కూడా ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు రేంజర్ల గంగారాం, కమ్మర్పల్లి. నేను మాజీ భీమ్గల్ వ్యవసాయదారుల సంఘం అధ్యక్షుడు.
ఇప్పుడు ప్రస్తుతానికి పసుపు రైతు రాష్ట్ర కన్వీనర్. ఇప్పుడు ప్రస్తుతానికి రేంజర్ల గంగారాం నా పేరు.
విన్నాంగా మిత్రులు, ఇలాంటి వ్యక్తితో మనం ఉన్నాము. గతంలో అంటే రామ మందిర నిర్మాణం గురించి పోరాటం చేసిన ఒక యోధుణ్ణి, ఇంకేందంటే రైతుల గురించి పోరాటం చేస్తూ నేడు కూడా తన వయసు ఇంతున్నా కూడా రైతుల గురించి పోరాటం చేస్తున్నంటే ఆయనకు నిజంగా పాదాభివందనం చేయాలి. ఇలాంటి రైతు సంఘాలు ఉన్నంత వరకు రైతులకు ఏం కాదని చెప్పేసి భరోసా ఇస్తూ చూస్తూనే ఉండండి chattam tv.